పేదవాళ్ళు, ముఖ్యంగా రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న ఇక్కడున్న వందలాది కుటుంబాలు ఈరోజు సంపాదించుకొని కూడబెట్టుకొని కొనుక్కున్న ఉప్పు, పప్పు, బియ్యం, మంచినీళ్లు, చిన్న చిన్న తినుబండారాల నుంచి మొదలు పెడితే టీవీ, ఫ్రిడ్జ్, మంచము అన్ని రాత్రిపూట నీళ్లు రావడం వల్ల కనీసం ఆ సామాన్లను కూడా తరలించుకునే వెసులుబాటు అవకాశం లేక ఈ రోజు మీరందరూ తీవ్రంగా నష్టపోయినరు, మొత్తం బురదలో కూరుకుపోయినరు, మీరు చాలా కష్టాలలో ఉన్నారు. పిల్లల సర్టిఫికెట్లు కూడా కక్కొచ్చి, అయ్యా నా బిడ్డ ఇంజనీరింగ్ చదువుకుంది, బీటెక్ చదువుకుంది, సర్టిఫికెట్లు కూడా నీళ్ళలో నానిపోయి పోయినాయని కొంతమంది చెప్పిండ్రు. ఆధార్ కార్డులు లేకపోతే ఇతర శాశ్వత పత్రాలు కూడా ఇందులో మావి మొత్తం నీళ్ళలో తడిసిపోయి ఎందుకు ఉపయోగం లేకుండా పోయినాయని నా దృష్టికి తెచ్చిండ్రు. అందుకే ఈరోజు ఈ రాజీవ్ గృహకల్పలో మీకందరికీ నేను మాట ఇవ్వదలుచుకున్నా, బురదలో లేదా వరదలో నానిపోయిన కుటుంబాలకు కలెక్టర్ గారి దగ్గర 5 కోట్ల రూపాయలు అత్యవసరంగా ఆదుకోవడానికి కలెక్టర్ గారి ఖాతాలో 5 కోట్ల రూపాయలు పెట్టినాం. మీకు అందరికీ తినుబండారాలు ఈ వేదిక మీద నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. బియ్యము, ఉప్పు, పప్పు, మంచి నూనె, తిను బండారాలు ప్రతి కుటుంబానికి అవసరమైన మేరకు అందివ్వాల్సిందిగా కలెక్టర్ గారికి నేను ఇక్కడి నుంచే ఆదేశాలు ఇస్తున్నా. అదే విధంగా ఇవాళ ఇండ్లు తడిచిపోయిన వాళ్లకు కనీసం ఇమ్మీడియట్ గా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఒక 10,000 రూపాయలు ఎంబడే వాళ్లకు సహాయాన్ని అందించమని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. అదే విధంగా ఎవరైనా ప్రాణ నష్టం జరిగితే 5 లక్షల రూపాయలు ప్రాణ నష్టానికి 5 లక్షల రూపాయలు ఇవ్వండి అని ఇవాళ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఏమైనా పశు సంపద కూడా చనిపోతే 50,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి ఇవాళ వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, గొర్రెలు మేకలు ఏమైనా ఉంటే కూడా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి అని, 5,000 రూపాయలు ఇవ్వాలని. ఇదే కాదు, ఇండ్లు దెబ్బతింటే ఆ ఇండ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఎంత నష్టపోతే అంచనా వేసి అది 50,000 60,000 ఇళ్లలో నష్టపోతే దానికి కూడా ఆర్థికంగా సహాయాన్ని అందించడానికి ఇవాళ వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ కుటుంబాలను ఆదుకొని మీకు అందుబాటులో ఉండి మిమ్మల్ని అందరినీ మీ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మీ స్థానిక శాసనసభ్యులు, రెవెన్యూ మంత్రి గారు మీ అన్ని కష్టాలను అంచనా వేస్తారు. మీ కష్టాలకు మీ నష్టానికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనో ఒక అంచనాకు వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి ఎంత నష్టపరిహారం ఇవ్వాలనో దాన్ని అంచనా వేసుకొని ఒక క్రమ పద్ధతిలో మీ కుటుంబాలను ఆదుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఈ ప్రభుత్వం మీ మంచి కోసమే, మీకు మేలు చేయడం కోసమే ఈరోజు వర్షం ఉన్నా, ఇట్లాంటి పరిస్థితులున్నా స్వయంగా రోడ్డు మీద మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. అందుకే నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, రెవెన్యూ సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళకి ఎవరెవరికి ఎంత నష్టపోయినరో దాని ఒక అంచనా వేస్తే వాళ్ళకి ఆ నష్టాన్ని ఎట్లా చెల్లించాలో వాటిని దృష్టిలో పెట్టుకొని నష్ట పరిహారాన్ని అందిస్తాం. మీరందరూ కూడా గ్రామంలో ఉన్న చదువుకున్న యువకులు మీరందరితో మాట్లాడి ఇల్లిల్లు వెళ్ళి వాళ్ళ యొక్క నష్టాన్ని అంచనా వేసి నివేదికలు ఇవ్వండి. ఆ నివేదిక ప్రకారం మీకు ఏదైతే కష్టం వచ్చిందో మిమ్మల్ని ఆదుకొని మీకు నష్టపరిహారాన్ని ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఆదుకునే పని ప్రభుత్వం చేస్తుంది. మీ సర్టిఫికెట్లు కూడా అన్ని ఒరిజినల్ తెప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ అఫీషియల్ డాక్యుమెంట్స్ ఏది నష్టపోయినా వాటన్నిటినీ మీకు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.